దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఒకమారు మనమందరము కూడా మన కుడి హస్తము పరమందున్న దేవుని వైపు చూపిస్తూ, ప్రభువా, ఈ పూట నీ వాక్కు ద్వారాగా నేను బలపరచబడాలి. ఇక్కడ కూడి ఉండుట ద్వారాగా సంఘముగా మేము బలపరచబడాలి. మేము వచ్చుట ద్వారాగా నాయన చంటి బిడ్డ, యవన బిడ్డ బలపరచబడాలి. నీ పరిశుద్ధాత్మ నడిపింపు మాకు సహాయకము దయచేయండి. నీ పరిశుద్ధాత్మ నడిపింపు మాకు సహాయకము దయచేయండి. నీ నామమునికి మహిమార్థముగా మమ్మల్ని మీరు సిద్ధపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. హల్లెలూయా. శ్రేష్టమైన సమయంలో మనమందరము కూడా ప్రభు నామమును స్తుతించడానికి దేవాతి దేవుడు మనందరికి ఇచ్చిన గొప్ప కృపకై ప్రభులు వారికి మనమందరము కూడా వందనస్తులమై ఉంటున్నాం. ఈరోజు ఈ రీతిగా స్తుతించే అవకాశం దేవుడు ఈ కుటుంబానికి మనకు దయచేసినందుకు మరింత దేవునికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తుంటున్నాను. ఇంతవరకు శ్రేష్టమైన మాటలు దైవజనులు చెప్పగా మనమందరము కూడా విని ఉన్నాము, గ్రహించి ఉన్నాం. ఇక్కడ ఈ దినమందు జరుగుతుంటున్న ఈ యొక్క కూడికలో చాలా సంగతులు మనందరికీ తెలుసు. ఎందు నిమిత్తం ఏర్పాటు చేయబడిందో, ఈ కూడిక యొక్క ఆంతర్యం ఏమయ్యిందో, దాని ముగింపు ఏమయ్యున్నదో మనందరికీ తెలుసు. అయితే తెలియవలసిందల్లా ఎవరికంటే కనుక యవన బిడ్డకు తెలియాల్సి ఉంది. ఇంకా ఆ స్థితికి రాని యవన బిడ్డలకు కూడా తెలియాల్సి ఉంది. అయితే ఈ సందర్భాన్ని పురస్కరించుకుని నేను ఒక మాట జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతుంటున్నాను. ఆ మాట బహుశా ఒకవేళ మానవ హృదయములుగా మనకు నొప్పించినట్లయితే ప్రభు మనల్ని క్షమించాలి. ఒక మాట దేవుని యొక్క లేఖనాలను బట్టి కాదు, కానీ మన ముందు ఉంటున్న సంగతులను బట్టి జ్ఞాపకం చేస్తుంటున్నా. దేవుని ముంగటకు వెళ్ళేటప్పుడు కొన్ని అనుభవాలతో మనము దేవుని పాదాల చెంతకు వెళ్ళవలసిన వారమై ఉంటున్నాం. కొన్ని అనుభవాలతో దేవుని ముందర నిలవబడవలసిన ఆవశ్యకత మన జీవితాలలో ఉంది అని చిన్నప్పుడు మా నాయనమ్మతో మా గ్రామం నుంచి తర్వాత గ్రామానికి నడుచుకుంటూ దేవుని ఆరాధించడానికి వెళ్ళినప్పుడు, ఆమె దేవుని ఆరాధించే సమయంలో ఆమె చేతితో పట్టుకునే అర్పణ ఎవరూ చూడకూడదని చంగు వేసి, లేదంటే దాని మీద ఒక చక్కటి వస్త్రాన్ని కప్పి దేవుని సన్నిధిలోనికి తీసుకుని వెళ్తూ ఉండేది. ఎందుకు అని అనుకుంటే కనుక లేఖన భాగాలలో మనం చూస్తుంటున్నాము, నీ దేవుని ఎదుట నీవు అప్పగించే అర్పణ నీ కుడి చేతితో విత్తింది ఎడం చేతికి కూడా తెలియకూడదు. దేవుని ఎదుట మర్మమైన కొన్ని అనుభవాలు గుండా మనం నడిపింపబడవలసిన అవసరత ఎంతైనా మనకున్నది. అలాగూ నడిపింపబడిన నాడు మనము మరింత దీవెనకరమైన పాత్రలుగా మార్చబడగలుగుతాం. హల్లెలూయా. రెండవదిగా మన యొక్క భక్తి జీవితం అంతా లోకానికి తెలుస్తుంది, కానీ మన పరిశుద్ధత సమాజానికి తెలియదు. మన పరిశుద్ధత అనేది మనకు మాత్రమే తెలుసు. మన పరిశుద్ధత పరమందున దేవునికి మాత్రమే తెలుసు. దేవుని లేఖనాలలో యెఫ్తా కుమార్తె గురించి మనం ఎరుగుదుము. ఆమె చక్కటి నడవడికతో నడిపింపబడుతున్నప్పటికీ పరిశుద్ధత విషయంలో దేవుని పాదాల చెంత తన్ను తాను అప్పగించుకొని మొరపెట్టి అంగలార్చి ప్రార్థన చేస్తున్న ఘట్టము కూడా మనం చూస్తుంటున్నాం. అనగా ఒక అర్పణ మరుగై ఉండవలసి ఉన్నదిగా కోరుతూ ఉన్నాడు దేవుడు. మన పరిశుద్ధ జీవితము కూడా మరుగైనదిగా జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఇక మూడవదిగా ఇప్పుడు మనం చేస్తుంటున్న ఈ యొక్క కార్యక్రమము, దానిని మన లోక భాషలో స్త్రీ ధర్మము అంటారు. ఇది కూడా మరుగై ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉంటున్నాడు. దేవుడు ఎందుకు చెప్పాడో కానీ అది మన మంచి కొరకే చెప్పాడు. దేవుడు ఏమాత్రము ఆ వెనుక ఆలోచన చేయకుండా ముందు మాట విడిచిపెట్టేవాడు కాదు. మనకు తెలుసు, మన పొలంలో ఉంటున్న విత్తనము అది భూమిలో దాచబడినప్పుడే శ్రేష్టమైన ఫలాలు చూడగలుగుతాం. అది దాచబడకపోతే లేఖనాలు జ్ఞాపకం చేస్తున్నాయి, అవి ఎత్తుకుపోయే ప్రమాదము, నష్టపోయే ప్రమాదము ఉంది. గనుక దేవుని పిల్లలముగా కొన్ని అనుభవాలు మరువకుండా వాటిని కొనసాగవలసిన అవసరత మన ఆత్మీయ జీవితంలో ఎంతైనా మనకున్నది అని జ్ఞాపకం చేస్తుంటున్నాను. అయితే సందర్భాన్ని పురస్కరించుకొని ఒక మాట దేవుని లేఖన భాగాలలో తెలియచేయడానికి ఇష్టపడుతుంటున్నాను. సంఖ్యాకాండము 6వ అధ్యాయం 8వ వచన భాగంలో ఈ మాట వ్రాయబడుతూ ఉంది. సంఖ్యాకాండము 6వ అధ్యాయం 8వ వచన భాగంలో చదవండి. అతడు ప్రత్యేకముగా ఉండిన దినములన్నీ అతడు యెహోవాకు ప్రతిష్ఠితుడిగా ఉండును. ఈరోజు ఆ మాటను ఈ కుమార్తెకు ఆధారం చేసుకుని జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. ఈ దినము నుండి ఈ కుమార్తె కూడా ప్రత్యేకమైన జీవితంలోనికి ప్రవేశించడానికి దేవుడు కృప చూపించాడు. హల్లెలూయా. ఈ దినము నుండి ఒక ప్రత్యేకమైన జీవితంలో తన యొక్క భవిష్యత్ కాలం అంతా కూడా నడిపించుకోవడానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. ఈరోజు నేను అంటున్నాను, స్త్రీ ధర్మములోనికి ప్రవేశించిన ప్రతి ఆడబిడ్డ కూడా ఒక ప్రత్యేకమైన జీవితాన్ని కొనసాగించాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాగున ఆ వాక్యాన్ని ఆధారం చేసుకుని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే కనుక, అతడు ప్రత్యేకించిన దినములన్నీ కూడా యెహోవాకు ప్రతిష్ఠితుడు. ఈరోజు నేను అంటాను, ఇక్కడ కూడి ఉంటున్న యవన బిడ్డ ఏ స్థితిలోనికి ఈ పూట తీసుకుని రాబడింది అంటే కనుక, బాల్య దశలో నుండి యవన దశలోనికి మాత్రమే కాదు, ఈ దినము మొదలుకొని దేవుడి రాకడ పర్యంతము వరకు దేవునికి ఒక ప్రతిష్టార్పణగా తీసుకురాబడడానికి దేవుడు కృప చూపించాడు.
హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు నేను అంటున్నాను, దేవుడు మనలను ఏ స్థితిలో ఉండాలని కోరుకొని ఈ అవకాశం ఇచ్చాడంటే గనక ఆయన కొరకు ఒక ప్రతిష్ఠితమైన అనుభవాల్లో మన ఆత్మీయ జీవితం కొనసాగించుకోవడానికి. ఈ ప్రతిష్ఠిత అనుభవాలు దేవుడు మనకి ఎందుకు ఇచ్చాడు, దేవుడు మనకు మన జీవితంలో ఎందుకు కలిగి ఉండాలని కోరుకుంటున్నాడు అని అడిగితే కనుక, మన చుట్టూతో ఉంటున్న పరిస్థితులన్నీ కూడా ఎంతో భయంకరమైనవి గనుక, మన చుట్టూతో ఉంటున్న పరిణామాలన్నీ కూడా మనము ఊహించే విధమైనవి కావు గనుక, మన చుట్టూతో ఉంటున్న సంగతులు ఏవి కూడా మనకు అర్థం కావు గనుక, వాటన్నిటినీ కూడా జయించాలంటే, ఆ పరిణామాలన్నింటినీ కూడా గెలవాలంటే, ఆ పరిస్థితులన్నిటినీ కూడా అధిగమించాలంటే గనక మనలో దేవుని కొరకు ప్రతిష్ఠింపబడిన అనుభవము కలిగి ముందుకు కొనసాగుతూ ఉండాలి. హల్లెలూయా, హల్లెలూయా. చెప్పన సఖ్యము కాని సంగతులు కాదు, కానీ మనకు తెలిసిన వృత్తాంతంలో మరొక మారు నెమరు వేస్తుంటున్నాను. దేశం కాని దేశంలోనికి ప్రయాణమై వస్తూ జీవనోపాధి కోసం ఊరి చివర డేరా వేసుకుని బ్రతుకుతుంటున్న ఓబేదెదోము కుటుంబము మనం ఎరుగుదుము. ఫిలిష్తీయుల వంశానికి చెందినవాడైనప్పటికీ, ఫిలిష్తీయుల దేశానికి చెందినవాడైనప్పటికీ, దేశం కాని దేశం వచ్చి పొట్టకూటి కోసం గ్రామంలో పట్టణంలో ఏదో ఒక పని చేస్తూ డేరా మధ్యలో జీవిస్తుంటున్న అనుభవము ఓబేదెదోముకుంది. అయితే ఒకరోజు తన ఇంటిలోనికి మందసము తీసుకుని వచ్చిన పిమ్మట, నా దేవునికి అనగా ఈ తీసుకుని రాబడిన మందసము అనుగ్రహించిన దేవునికి నేను నేనుగా ఉండడానికి వీలు లేదు. ఈ పూట నుండి నేను ప్రతిష్ఠింపబడిన వ్యక్తిగా ఉండాలి. ఈ పూట నుండి నా కుటుంబం ప్రతిష్ఠింపబడిన వ్యక్తులుగా మార్చబడాలి. ఈ పూట నుండి నా బిడ్డలు ప్రతిష్ఠింపబడిన వారిగా జీవించాలని వారు తలంచి ఆ ప్రతిష్టతలోనికి కుటుంబం అంతయు తీసుకుని రాబడినప్పుడు, ఎక్కడైతే కరువు చేత నింపబడుతూ ఉన్నారో, ఎక్కడైతే లేమి చేత నడిపింపబడుతుంటున్నారో, ఎక్కడైతే ఏమీ అవకాశం లేని, బ్రతకడానికి అవకాశం లేని బ్రతుకు తెరువు కోసం జీవిస్తూ ఉంటున్నారో, అక్కడే రాజులు అసూయ చెందినట్లుగా దీవించబడడానికి దేవుడు కృప చూపించాడు. ఈ పూట నేను జ్ఞాపకం చేస్తుంటున్నాను, ఈ బిడ్డను దేవుడు కోరుతూ ఉన్నాడు ప్రతిష్టత అనుభవంలోనికి రావాలని. ఈరోజు ఈ బిడ్డ ద్వారా దేవుడు కుటుంబంలో ఒక ఆశను కలిగి ఉన్నాడు. ఈమె యొక్క ప్రతిష్టత కుటుంబం అంతటిని కూడా ఆశీర్వాదంలోనికి నడిపించాలని. ఈరోజు భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరిని కూడా దేవుడు ప్రతిష్ఠితమైన జనాంగముగా చూడాలని ఆశిస్తూ ఉంటున్నాడు. సంసోను జీవితము మనం ఎరుగుదుము. అతడు బాల్యములోనే ప్రతిష్ఠితుడు. అతడు ఎదుగుతూ ఉంటుండగా దేవుని యొక్క సంకల్పం చొప్పున జీవించాలన్న వాంఛ పైనున్న దేవుడు భూమి మీద ఉంటున్న తల్లిదండ్రులు కలిగి జీవిస్తుంటున్న అనుభవాలు. ప్రతిష్టతలో నడిపింపబడుతున్నంత కాలము ఎక్కడ ఎన్నడూ ఓటమి ఎరగలేని జీవితాన్ని సంసోను జీవిస్తూ వచ్చాడు. ఎప్పుడైతే ప్రతిష్టతను మరిచి, ఎప్పుడైతే దేవుని సంబంధమైన సంగతి మరిచి, లోక సంబంధమైన వాటితో స్నేహము కలిగి దేవునికి విరోధమైన అనుభవాలు కూడా తన జీవితాన్ని నడిపించుకోవడానికి ఇష్టపడుతూ వచ్చాడో, ఆ క్షణము నుండి పతనము తన వెనకాతల పరిగెడుతూ వచ్చి వచ్చు.
ఈ పూట నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను, యవన బిడ్డకు తెలియకపోతే అది వరకే ప్రతిష్టతలో నడిపింపబడుతున్న కుటుంబ సభ్యులుగా ఉంటున్న తల్లిదండ్రులు ఖచ్చితముగా యవన బిడ్డకు నేర్పవలసిన విషయాలు ఇంటిలో నేర్పవలసిన వారు అంటున్నారు. ఆ వాక్యం ఒకవేళ తెలియకపోతే, ఆ సంగతులు అర్థం కాకపోతే దేవుని పాదాల చెంత మొరపెట్టిన నాడు దేవుడు మన బిడ్డలను ఎలాగూ నడిపించాలో నేర్పించేవాడుగా కనిపిస్తుంటున్నాడు. ఈరోజు ఒక మాట చెప్పి నేను ముగిస్తుంటున్నాను. దేవుని నామమునకు మహిమార్థముగా ఉండాలని దేవుడు మనందరి పట్ల ఆశ కలిగి ఉన్నాడు. అయితే ఎంతమంది ఆ స్థితిని కలుగుతున్నారు? ఎంతమంది అనుభవాలను కొనసాగించగలుగుతుంటున్నారు? ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. ఈ భూమి మీద ఉంటున్న ప్రతి పూల చెట్టులో ఉంటున్న ప్రతి పువ్వు కూడా దేవుని పాదాల చెంతకు ప్రతిష్ఠితమైనదిగా చేర్చబడదు. తోటలో ఉన్న ప్రతి పుష్పము కూడా దేవుని మెడలో అలంకరింపబడిన మహిమార్థమైన ఒక దండగా మార్చబడదు. ఏవి మార్చబడతాయంటే ప్రతిష్ఠింపబడినవి మాత్రమే మార్చబడతాయి. ఈరోజు అటువంటి ప్రతిష్టతలో నా దేవుడు ఉండాలని దేవుడు ఈ బిడ్డకు గొప్ప కృప చూపించాడు. ఆ దైవాలోచన తల్లిదండ్రులుగా మనమును, సంఘముగా ఉంటున్న కూడి ఉంటున్న మనమందరమును కొనసాగించేవారుగా ఉండాలని ప్రేమతో ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ దేవుడు ఈ మాటలు మన వీటిలో దీవించును గాక. ఆమేన్.
చక్కటి వేద భాగ.